Hi viewers, నేను మరలా అడుగుతున్నా, పశ్చిమ బెంగాల్లో ఏ హిందువులైతే మమతా బెనర్జీని గెలిపించారో ఈరోజు వాళ్ళు అల్లల్లాడిపోతున్నారు, ఎందుకు ఓట్లేసే మేము కానీ. అలా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్కి ఎవరైతే ఓట్లేసి ఉన్నారో వాళ్ళు పడాల్సిన బాధలు పడ్డారు. రెండు వేల ఇరవై నాలుగులో అయితే వేయలే, కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసినటువంటి హిందువులు ఉన్నారు. వాళ్ళల్లో ఇంకా ఎస్సీ ఎస్టీలు, తర్వాత బీసీ ఓసీలలో కులం చూసి వేశారా, మతం చూసి వేశారా, నిజంగా ఆయన పరిపాలన చూసి కనుక వేశారని అనుకుంటే ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని మీ మనస్సాక్షిని. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి ఏకంగా తిరుమలకు వెళ్ళి కూడా డిక్లరేషన్ మీద సంతకం చేయాల్సి ఉంటుందని, ఏ రకంగా నేను ప్రభు బిడ్డనే, నేను క్రైస్తవుడినే, కానీ వెంకటేశ్వర స్వామిని దేవుడు అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను అని చెప్పి సంతకం పెట్టాలి అక్కడ. అలా పెడతానికి మనసొప్పగా, ఎందుకంటే నమ్మడు, ఆయన దృష్టిలో ఏసే దేవుడు, మిగతా ఎవరు కాదు. అదేమంటే ఇంటి దగ్గర గుడి సెట్టేస్తాడు, అదేమంటే పట్టు వస్త్రాలు వేసుకుని ఒక్కడొస్తాడు, వాళ్ళ అయ్యా అంతే ఈయన అంతే. వీళ్ళకి అసలు ఏ రకంగా ఓట్లు వేసినా నాకు అర్థం కావట్లేదు. డెవలప్మెంట్ కూడా ఉందంటే అది కూడా ఏం లేదు. సో ఈరోజు పవన్ కళ్యాణ్ యొక్క భార్య అన్నా లెజ్నోవా, ఆమె హిందూ సాంప్రదాయాలు అన్నీ కూడా ఫాలో అవుతుంది. బట్ తానేంటి, Jesus believer and Jesus follower. తను తిరుపతికి వచ్చినది ఎందుకు? వాళ్ళ పిల్లోడు మార్క్ శంకర్ పవనోవిచ్ మొన్న ప్రమాదం నుంచి బయటపడ్డాడు కదా, సో దేవుడు నా బిడ్డను కాపాడేవా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ తన సతీ సమేతంగా గుడికి వచ్చినాడు. Then Gayatri Sadan అని చెప్పేసి అక్కడ విఐపీలు ఉండేది ఉంటుంది అనమాట, కాటేజ్ టైపు. Then అందులో డైరెక్ట్గా ఈ టీటీడీ ఎంప్లాయీస్ అక్కడికి వెళ్ళారు, డిక్లరేషన్ ఫామ్ తీసుకుని సంతోషం సంతకం పెట్టింది ఆమె. ఆమె క్రైస్తవురాలు, జీసస్ని నమ్ముతుంది అండ్ తన భర్త అయినటువంటి పవన్ కళ్యాణ్ హిందూ సాంప్రదాయాన్ని గౌరవిస్తుంది, హారతలు ఇస్తుంది, అన్నీ చేస్తుంది. మీరు ఏ రోజైనా సరే ఆ వైఎస్ ఫ్యామిలీలో ఆడవారికి సంబంధించేసి భర్తలతో కలగలిపి వారు గుళ్ళకి వెళ్తున్నట్టు కానీ అండ్ సంప్రదాయాలను ఫాలో అవుతున్నట్టు కానీ మీరు గమనించారా? నేను మరలా చెప్తున్నా, ఏ మతాలది ఏముందండి, ఆచారాలది ఏముందండి, చక్కగా వాళ్ళు మంచి చేశారు కాబట్టి అని అంటారు. ఆ చేసిన మంచి అంటే చెప్పండి, కింద కామెంట్లో తెలియచేయండి. సో జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకోవయ్యా, దేవుని పట్ల విశ్వాసం అంటే ఇది. అన్న లెజ్నో సంతకం పెట్టింది చూసారా, అది మొన్నటిగా మొన్న అన్న లెజ్నో వాళ్ళ పాప ఆమె చేత కూడా పవన్ కళ్యాణ్ సంతకం పెట్టించాడు. ఎందుకంటే నమ్మకం అమ్మా అని చెప్పేసి. ఇది పద్ధతి అన్న పరిపాలన అన్న.